శంకుస్థాపన దగ్గర ఏముంటాయి, రాళ్ళు ఉంటాయి. ఈడైతే రిజర్వాయర్ ఉంది బ్రహ్మాండంగా, దీని నుంచినే అన్ని నీళ్లు నీళ్లు పోతాయి.
రిజర్వాయర్లు అందరూ చూసినారు. జీడిపల్లి
ఎవరు చూడలే అంటేనే నాకు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లము, తర్వాత ఏదో వర్షం వస్తే అట్లా అది ఇది అని. ఈడ బ్రహ్మాండంగా బిల్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మా వాళ్ళు టెంట్ వేసినారు.
జీడిపల్లి విలేజ్ లో, జీడిపల్లి విలేజ్ లో ఉండొచ్చు బిల్డింగ్ లో.
విలేజ్ కాదు, ఇక్కడ రిజర్వాయర్ రిజర్వాయర్ కాంపౌండ్ లో ఉన్నాం.
బిల్డింగ్ లేవు, ఎక్కువ లేవు.
రిజర్వాయర్ రిజర్వాయర్ కాంపౌండ్ లో ఉన్నాం మేమంతా, మీకోసం వెయిట్ చేస్తున్నాము. రాండి, ఇంకా ఇంకో గంట సేపు అయినా ఉంటాం. ఆడ ఏర్పాట్లు చేయలేదు కదా మీరెవరు. ఈడ షామియానా వేసినాము, తర్వాత అందరికీ భోజనాలు పెట్టినాం.
నీకు షామియానాలు కావాలి కదా.
ఈడ రెడీగా ఉన్నాము అంటే ఈటికే మిమ్మల్ని పిలిచింది అది. మీరు మీరు నేను రెండు ఆప్షన్లు ఇచ్చిన మీకు. ఒకటి మీ ఊర్లో పెడితే వస్తా, మీ ఇంట్లో పెట్టినా వస్తానన్నా, లేదా మీరు అనంతపురంలో ప్రెస్ క్లబ్కి రమ్మని చెప్పిన. ప్రెస్ క్లబ్కు రాలేదు, పోనీ మీరు ఉరవకొండ నియోజకవర్గంలో పెట్టమన్నారు. ఇది జీడిపల్లి కూడా ఉరవకొండ నియోజకవర్గమే, రిజర్వాయర్ ఉంది, రిజర్వాయర్ దగ్గర నేనున్నాను. ఇప్పటికీ కూడా ఇప్పటికి కూడా చెప్ చెప్పేది వినండి, ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మించిపోయిండేది ఏం లేదు. మీరు వస్తామంటే ఇంకొక గంట సేపు వెయిట్ చేస్తాను నేను.
రెండు గంటల సేపు ఉంటాను నేను షామియానా.
కాదు కాదు, మేము ఇక్కడ ఏర్పాట్లు చేసుకొని రెడీగా ఉన్నాము అంటే మిమ్మల్ని పిలిచింది ఇక్కడ, మీరు ఊరికి ఎక్కడో రమ్మంటే ఎట్లయితుంది?
ఈటీవీలో కూడా డౌన్ చేయవా?
మీరు ఎక్కడ మీరు పిలిచింది కాదు, నేను మొదటి నుంచి చెప్తున్నా శంకుస్థాపన ఎక్కడ జరిగిందో.
అవును, పిలిచింది పిలిచింది నేనే కదా. నే ఇప్పుడు నేను ఉరవకొండకు వచ్చి ఏర్పాట్లు చేయమంటారు, నేను ఇటుకొచ్చి ఏర్పాట్లు చేసుకొని రెడీగా ఉన్నా, మీరు రావాల కదా.
మీరు ఎక్కడికి చెప్తే అక్కడ వస్తా అన్నారు. నేను మొదటి నుంచి శంకుస్థాపనలు ఇక్కడే చేశాను, ఆడే చేస్తామని చెప్పినా.
నే మీ అవునా శంకు ఇప్పుడు నేను చెప్పిన మూడు చోట్లకు మీరు రాలే కదా అంటే, మీ ఇంటికి వస్తానన్నా, మీ ఊరికి వస్తానన్నా, లేదా ప్రెస్ క్లబ్కి రమ్మన్నా మీరు రాలే కదా. యాటికి రాకుండా ఉరవకొండ గెస్ట్ హౌస్ లో ఉండి ఇప్పుడు నువ్వు రా అంటే ఎట్లా? నువ్వు ఒంటి గంట అయింది, పదకొండు గంటలకు రమ్మన్నాము, పదకొండు గంటలకు ఫోన్ చేయొచ్చు కదా మీరు.
నిన్నటి నుంచి చెప్తున్నా.
కాదు, పదకొండు గంటలకు ఫోన్ చేయొచ్చు కదా అంటే ఎప్పుడో అర్ధరాత్రి అప్పుడు ఫోన్ చే మెసేజ్లు పెడితే ఎట్లా? వేల మంది సమక్షంలో బహిరంగ చర్చ జరుగుతుందా?
మరి బహిరంగ చర్చకి అంత పబ్లిక్ కూడా సుమారుగా వచ్చారు.
బహిరంగ చర్చ అనేది రెండు మూడు వందల మంది మూడు వందల మంది ఇక్కడ ఏర్పాట్లు చేసినాము. దయచేసి శివరామరెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాండి, చర్చిద్దాము. ఇంకా గంట సేపు అయినా ఉంటా, ఇక్కడే ఉంటా, మీకోసం వెయిట్ చేస్తా. మీ రాక కోసం అందరూ ఇక్కడ రైతులు, ప్రెస్ వాళ్ళు, జిల్లా ప్రెస్ వాళ్ళు అందరూ వెయిట్ చేస్తున్నారు. దయచేసి శివరామరెడ్డి గారు మీరు రండి, జీడిపల్లి రిజర్వాయర్కు రండి. మీకోసం మేము ఇక్కడ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. దయచేసి రండి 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 అని పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
రండి రండి కాదు, నేను వేడుకుంటున్నా రండి మీరు దయచేసి.